ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి tiles and tiles, Narasaraopet.
నమస్కారం అండి. నా పేరు doctor Kota Sabari Girish, consultant interventional cardiologist, doctor Anji Reddy super speciality hospital, Narasaraopet. So ఇవాళ మనం ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, గుండెపోటు, దాని కారణాలు, దాని లక్షణాలు ఎలా ఉంటాయో మీకు తెలియజేయడానికి. సో జనరల్గా మనకు గుండెపోటు రావడం గల కారణాలు వచ్చేసి uncontrolled diabetes, uncontrolled hypertension, జన్యుపరంగా అంటే జెనెటిక్స్, వంశపారపరంగా రావడం, ఇంకోటి ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, అంటే సెడెంటరీ లైఫ్ ఉండడం, నెక్స్ట్ స్ట్రెస్, స్మోకింగ్, ఆల్కహాల్, ఇవన్నీ మనకు గుండెపోటు రావడం గల కారణాలు. దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే, జనరల్గా మనకు మేజర్గా వచ్చేది ఛాతిలో నొప్పి, ఛాతిలో మంట రావడం, ఛాతిలో బరువు ఉండడం, ఛాతిలో పట్టేసినట్టు ఉండడం, లెఫ్ట్ షోల్డర్ పెయిన్ రావడం కానీ, లెఫ్ట్ లింబ్ కొంచెం ఇబ్బంది రావడం, లాగడం కానీ, కళ్ళు తిరగడం కానీ, చెమటలు పట్టడం, ఆయాసం, మనకు పొట్టలో మంట రావడం, వామిటింగ్స్, ఇవన్నీ మేజర్ సిమ్టమ్స్ అన్నమాట. సో ఇట్లాంటి సిమ్టమ్స్ మీకు ఎక్స్పీరియన్స్ అయితే దగ్గరలో ఉన్న కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని ఫర్దర్గా ఫాలోఅప్ అయితే it will be good.